చాలా మంచిగా అనిపించింది. Badmashulu ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన Mahesh is a very very close friend, అద్భుతమైన యాక్టర్. ఇట్లాంటి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి రావడం అనేది it's my duty, responsibility and నా హ్యాపీనెస్ కూడా. Shankar as a director Tamil Shankar కంటే తోపోవాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Telugu Now and Hybiz viewers అందరికీ, this is Mallik Ram and Tillu Square director నేను. సో ఆఫ్టర్ this ఇంకా ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. ఇప్పుడు రైట్ now Netflix series చేస్తున్నాను. It's called Super Subbu. తప్పక చూడండి, it release this year. And other theatrical film మీద కూడా వర్క్ చేస్తున్నాను, రైటింగ్ అవుతుంది and it release soon. Badmashulu trailer చూశానండి and all the promotional content ఇప్పుడు దాకా అంతా చూశాను నేను. సాంగ్స్ అన్ని బాగున్నాయి. Teja, the music director of the film, has done fabulous job. And surprisingly ఏమన్నానంటే Shankar, the director of the film, has written most of the lyrics for the songs here. That's a big feat. చిన్న విషయం కాదు అది. ఒక డైరెక్టర్ లిరిక్ రైటర్గా ఆ జాబ్ కూడా చేసి ఎంత బాగా చేయటం, and I'm very happy for the entire team. June 6th థియేటర్స్లో చూడండి, 2024. Thank you.
Hi అండి, నేను శంకర్ చేగూరి, Badmashulu సినిమా డైరెక్టర్ని. మా సినిమా జూన్ 6న థియేటర్లోకి రాబోతుంది. మా సినిమా ఏం లేదండి, 2 గంటలు out and out fun entertainer. 2 గంటలు నవ్విస్తూనే ఒక విలువైన మెసేజ్, ఒక మంచి ఎమోషన్ ఉన్న సినిమా తీశాను. మిమ్మల్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయదు. 2 గంటలు కడుపుబ్బా నవ్వుకొని వెళ్ళే విధంగా ఉంటుంది. మా సినిమా సమ్మర్లో వస్తుంది కాబట్టి సమ్మర్లో మీరు చాలా స్ట్రెస్ అయ్యి పిల్లలను విలేజ్లోకి తీసుకోలేని పరిస్థితిలో మీ జాబ్ ప్రెషర్లో ఉండి ఉంటారు. మా సినిమాకి వచ్చినట్టయితే 2 గంటలు ఆ ఊరికి వెళ్ళి మీ పిల్లలతో పాటు పక్కన ఉండే తాత అమ్మమ్మతోటి, మామ బామర్ది, మనవడు మనవరాళ్ళు పలకరించుకొని కామెడీ చేసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. 2 గంటలు మీరు ఆ ఊరికి వెళ్ళి బయటకు వచ్చినట్టుగా ఉంటుంది. మిమ్మల్ని సినిమా ఏమాత్రం డిసప్పాయింట్ చేయదు. నేనే డైరెక్టర్, నేనే ప్రొడ్యూసర్, నమ్మకంతో చెప్తున్నాను. చాలా బాగా వచ్చింది సినిమా.
2 గంటలు మిమ్మల్ని కడుపుబ్బా నవ్విస్తుంది. మీరు పెట్టే టికెట్ ప్రైస్ ఏమాత్రం వేస్ట్ కాదు. మీరు కాకపోతే బయటకు వచ్చినాక ఇంకేమనుకుంటారంటే, అరే వాడు తక్కువ ప్రైస్ పెట్టిండు టికెట్, కొంచెం ఎక్కువ పెడితే పిల్లలకు తోడుగా ఉండే వాళ్ళమేమో అని మనసులో అనిపిస్తుంది. బయటకు అయితే చెప్పరు, ఎందుకంటే డబ్బులు కాబట్టి. సో అంత బాగుంటుంది మా సినిమా. జూన్ 6న థియేటర్లో వస్తుంది. Don't miss it. Thank you, thank you.
Hello అండి, అందరికీ నమస్తే. నా పేరు మహేష్ చింతల, Badmashulu లీడ్ యాక్టర్. మా సినిమా గురించి చెప్పాలంటే Badmashulu is fun film అండి. చాలా ఫన్ ఉంటుంది. 2 hours non stop entertainment ఉంటుంది. అండ్ ప్రతి క్యారెక్టర్ లైవ్లో చూసినట్టు ఉంటుంది. అండ్ ఇలాంటి కైండ్ ఆఫ్ సినిమాలు తమిళ్, మలయాళం వస్తుంటే తెలుగులో ఫస్ట్ టైం మన శంకర్ చేగూరు గారు తీశారు. చాలా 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 ఒక హిడెన్ కెమెరా పెట్టుకొని పోయి క్యారెక్టర్స్ అన్ని క్యాప్చర్ చేసి ఎడిట్ చేసి రిలీజ్ చేసిన లాగా ఉంటుంది. అంత న్యాచురల్గా ఉంటుంది ప్రతి క్యారెక్టర్ కూడా. అండ్ జూన్ 6 వస్తుంది, చూడండి. ప్రతి ఒక్కరు మీరు నాన్ స్టాప్గా ఎంటర్టైన్ అవుతూనే ఉంటారు. మీరు సినిమా చూసిన తర్వాత బయటికి వెళ్ళి మీరే మౌత్ టాక్ ద్వారా మా సినిమాని మీరు ప్రమోట్ చేస్తారు. అంత బాగుంటుంది cinema. And thank you, thank you so much.
Hi అండి, అందరికీ నమస్తే. నేను దీక్షా కోటేశ్వర్. Badmashulu మూవీలో నేను లీడ్ క్యారెక్టర్ చేయడం జరిగింది. ఇది నాకు ఫస్ట్ మూవీ. Badmashulu మూవీ అంటే మీకు టైటిల్ చూస్తే ఏమనిపిస్తుంది? చాలా అంటే మొహం మీద ఆ స్మైల్, ఆ చిరునవ్వు వస్తుంది కదా. సో ఈ టైటిల్ చిరునవ్వు తెప్పిస్తే మీకు సినిమా 2 గంటల సినిమా మీకైతే నాన్ స్టాప్ నవ్వులు పూయిస్తుందండి. సో కంప్లీట్గా ఇది ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ. మీరు చిన్నపిల్లలతో సహా ఇంట్లో పెద్దవాళ్ళతో కలిపి మీ ఇంట్లో ఇది కంప్లీట్ ఫ్యామిలీ ప్యాక్ మూవీ అండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూర్చునే సినిమా చూసి కూర్చొని నవ్వుకునే సినిమా అంటే ఎలా ఉంటుంది చెప్పండి. సో మీరు ఫస్ట్ జూన్ 6న థియేటర్లలో రిలీజ్ అవబోతుంది Badmashulu మూవీ. మీరు ఒకసారి సినిమా చూసేస్తే చాలు, మళ్ళీ రెండోసారి మీరే వెళ్తారు. సో చాలా ఫన్నీగా ఉంటుందండి. ఇది కంప్లీట్గా ఎట్లా ఉంటుందంటే మీరు ఊరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు టికెట్ కొని సినిమా చూస్తే మీరు ఊర్లో ఉన్నట్టే, ఊరికి వెళ్ళొచ్చినట్టే. సో అంత బాగుంటుంది. ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ ఉంటాయి, చాలా ఫన్నీగా ఉంటుంది. మీకైతే ఇది ఫుల్ హ్యాపీనెస్ ఇస్తుందండి. ప్లీజ్ మా సినిమాని చూడండి, ఆదరించండి. అడగకూడదేమో కానీ ప్లీజ్ మాకైతే సక్సెస్ ఇవ్వండి. మా ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ గారికి, మా హీరో హీరోయిన్లకి, దీంట్లో చేసిన అందరికీ అందరికీ కూడా మాకు సక్సెస్ ఇస్తారని మేము ప్రజల్ని ఆశిస్తున్నాము. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు.
Hi, this is Kavitha Srirangam. నేను ఈ బద్మాషుల్లో one of the lead role చేశాను. పద్మావతి అనే క్యారెక్టర్ చేశాను. Badmashulu ఏంటంటే 2 గంటల ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది మీకు. ఒక పల్లెటూరు వాతావరణం, పల్లెటూరులో కనిపించే మనకి కొన్ని క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, మన ఇంటి పక్కన, మన పొలం పక్కన ఇలా నార్మల్గా ఎలా ఉంటారో అలాంటి న్యాచురల్ క్యారెక్టర్స్ కనిపిస్తాయి. జూన్ 6న రిలీజ్ అవుతుంది. అందరూ చూడండి, ఆదరించండి. మీకైతే 100% ఎంటర్టైన్మెంట్ ఇస్తాము, మాకు కూడా 100% హిట్ ఇవ్వండి ప్లీజ్.